అర్థం చేసుకోరు అంటుంది పాత సినిమా హీరోయిన్, అర్థమవుతుందా అంటుంది కొత్త సినిమా హీరోయిన్. సైరంధ్రిగా ఉన్న ద్రౌపది కీచకుడు వెంబడిస్తే పరుగు పరుగున విరాటరాజు కొలువులోకి వస్తుంది. ఆ సంఘటన చూసిన భీముడు కోపంతో ఒక పచ్చని చెట్టును పెరికి కీచకుడి పైన వేయాలనుకుంటాడు. కంకుబట్టులా ఉన్న ధర్మరాజు, ఓ వలలా, కాయలు పళ్ళు పూలు ఉన్న చెట్టును వంట చెరుకుగా ఉపయోగించడం అవసరమా? దానికి ఓ సమయం వస్తుంది ఆగు అంటాడు. అర్థం చేసుకున్న వలలుడు మౌనం వహిస్తాడు. అర్థం కాని సన్నివేశాలు కూడా కొన్ని ఉంటాయి. చిన్నప్పుడు ఎవరైనా బంధువులు మన ఇంటికి వచ్చినప్పుడు ఇంట్లో చక్కెర కనుక నిండుకుంటే అమ్మ 5 రూపాయలు చేతికిచ్చి, అరే ఇది చక్కెర తీసుకురారా, ఎవరికీ కనిపించకుండా లోపలికి తెచ్చిరా అంటే మనం వెళ్ళి చక్కెర తీసుకొని వచ్చి దర్వాజలోనే ఉండి అరుస్తాం, అమ్మా చక్కెర తెచ్చాను ఎవరికి ఇవ్వాలి అని. అది మనకు అర్థమైనటువంటి విషయం. భాస్కరు కిషోరు ఇద్దరు నిలబడి మాట్లాడుకుంటూ ఉన్నారు. ఎవరో నందు వచ్చి భాస్కర్ని అడిగాడు, ఓ 5,000 ఎరా బాబు, అర్జెంట్ అవసరం ఉన్నాయని. భాస్కర్ అనుకున్నాడు, నందుకి ఇస్తే మళ్ళీ రావు కదా అని, లేవురా ఇప్పుడే 5,000 ఉంటే పక్కవాడికి ఇచ్చాను, కాకపోతే కిషోర్ని అడుగు, ఇప్పుడే ఇచ్చి పంపించాను, నా దగ్గర లేవన్నాడు. అప్పుడు ఆ కిషోర్ అన్నాడు, ఎప్పుడు ఇచ్చావు, ఎవరికి ఇచ్చావు, ఎవరు వచ్చారు అంటూ అర్థం కాని ఆశ్చర్యాన్ని వ్యక్తం చేశాడు. అదన్నమాట.